వైఎస్ఆర్సీపీ అంటేనే ఒక రకంగా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఏర్పాటైన పార్టీ అనేది ఇప్పటికీ చాలా మందిలో ఉన్న ఫీలింగ్. ఎందుకంటే ఆయన నిజంగానే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పోరాడి సోనియా గాంధీ మీద వ్యతిరేకతతో అప్పట్లో వైఎస్ఆర్సీపీ పెట్టారని, తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచే ఎక్కువ శాతం మంది, ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే ధర్మాన ప్రసాదరావు గారు, బొత్స, లేదంటే మనం రాజీనామా చేసిన మోపిదేవి, పిల్లి సుభాష్, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా. అయితే ఇప్పుడు మళ్ళీ అంటే అప్పుడు ఎక్కడి నుంచి అయితే వచ్చారో మళ్ళీ అక్కడి నుంచే రాబట్టుకుంటున్నారా? తాజాగా పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోతుంటే శైలజానాథ్ గారు వచ్చి చేరడం, ఆయన కూడా రాయలసీమకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి, పిసిసి చీఫ్ గా కూడా చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు జాయిన్ అవ్వడం, త్వరలోనే ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి చేరికలు ఉంటాయి అంటూ అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు కూడా ఓపెన్ గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, అంటే కొత్త రక్తం ఎక్కించుకునే పనిలో కొత్త దారి వెతుక్కుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే పూర్తిగా పతనావస్థకి వెళ్ళిపోయిన కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్ని మళ్ళీ ఆకట్టుకోవడం ద్వారా వైసీపీ సాధించేది ఏంటి? అంటే వైసీపీ భవిష్యత్తుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఇదేనా? ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పార్టీ అంటే పార్టీ పరంగా ఓడిపోయినా పార్టీ బలహీన పడిందా లేదంటే ఇంకా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే అనుకోవాలేమో. కాకపోతే కంప్లీట్ గా కాంగ్రెస్ ని టార్గెట్ చేసో లేదంటే కాంగ్రెస్ లో ఉన్న సీనియర్ల అవసరం వైసీపీకి ఏమన్నా వచ్చిందా? ఆ దిశగానే జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు ఉండబోతున్నాయా?
ఇక్కడ మనం ఒక ఆస్పెక్ట్ మిస్ అవుతున్నాం. అదే jagan ని నాశనం చేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ కాంగ్రెస్కి తెచ్చేసుకోవడం కోసం సీరియస్ ఎఫర్ట్ పెట్టింది షర్మిల.
అవును.
ఆవిడ ఎఫర్ట్లో భాగంగా మొన్నటిసారి మంత్రులు కూడా, సిట్టింగ్ మంత్రులు కూడా వెళ్ళి కాంగ్రెస్లో చేరారుగా. అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేలు చేరారు కదా, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా.
అదే ఎన్నికలకు ముందు.
దాంతో వైసీపీ వీక్ అయిపోతుందని ఆశించింది కాంగ్రెస్. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఇక దండగని డిసైడ్ అవుతున్నారు ఆ కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు.
సీనియర్లు, అవును.
ఎందుకంటే 2014 వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మనం మర్చిపోతున్నాం అది. 14 దాకా అధికారంలో ఉంది, కేవలం 10 ఏళ్లే పోయింది దానికి అధికారం.
అవును.
అయితే ఈ 10 ఏళ్లలో సున్నాలో ఉంది.
అంతే. అవును.
వాళ్ళకు ఒక హోప్ ఉండేది, ఇవన్నీ తాత్కాలికము, ఇంకా మనం మళ్ళీ పెరుగుతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంటుంది అనేటటువంటి. ఇప్పుడు బాగా పాపులర్ లీడర్లు చాలామంది ఉన్నారు. ఒక ఇప్పుడు చింతామోహన్ గారు, లేకపోతే హర్షవర్ధను, పల్లం రాజు,
అవును. హర్ష్ కుమార్, పల్లంరాజు, ఉండవల్లి అరుణ్ కుమార్.
కిల్లి కృపారాణి, ఉండవల్లి అరుణ్ కుమార్, ఇట్లాంటి వాళ్ళందరూ కాంగ్రెస్.
అవును.
అంటే ఉండవల్లి ఇప్పుడు రాజకీయంగా లేడు కదా ఇటు కూడా, మిగతా వాళ్ళందరూ ఉన్నారు.
రాజకీయాలు పోనీ తులసిరెడ్డి గారు.
కాకపోతే అక్కడ సమస్య ఏమైపోయింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ఇక పుంజుకోదనేది తేలిపోయింది. ఇంకోటి, ఈ షర్మిల వచ్చేటప్పటికి తన అన్నతో కోపం, తన ఆస్తి వివాదాన్ని కాంగ్రెస్ వివాదం కింద మార్చి ఆవిడ పార్టీని ఏమైనా డెవలప్ చేస్తుందా?
అంతే.
లేదు. ఎంతసేపటికి తన అన్నం తిడితే తెలుగుదేశం పత్రికల్లో అనుకూలంగా వస్తుంది, అన్న ఎదగకుండా ఉంటే చాలు, అన్న ఇంకోసారి కూడా నాశనం అయిపోతే కనుక ఇక సచ్చినట్టు ఆస్తి నాకు రాసి ఇచ్చేస్తాడు అనేది.
హ్మ్.
నాశనం అయ్యేవాడు ఎవడన్నా రాసిస్తాడు ఆస్తి ప్రాక్టికల్గా, అటు పోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ కాంగ్రెస్లో నమ్ముకుని షర్మిలను నమ్ముకుని ఎంతకాలం అని ఉంటారు వాళ్ళు?
హ్మ్.
ఆ పీసీసీ ఆ కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళేం పిచ్చోళ్ళు, వ్యక్తిగత కక్షలు తీర్చుకోవాలనుకునే అమ్మాయి చేతికి పగ్గాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయకత్వం అలవాటు ఉంది ఆమెకి ఎప్పుడన్నా?
అంటే ఒక ఐడెంటిటీ, ఒక ఫేస్ తీసుకొచ్చారు.
సొంత పార్టీ నడుపుకోలేక ఇచ్చేశారు.
షర్మిలను తీసుకొచ్చి.
ఫేస్ తెచ్చారు.
ఫేస్ గతంతో పోలిస్తే.
కానీ ఇప్పుడు ఫేసులు ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు తీసుకోవట్లేదండి బీజేపీ జాతీయ రాష్ట్ర అధ్యక్షుడి కిందన?
హ్మ్. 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 అవును.
ఫేసే, కానీ ఎందుకు తీసుకోవట్లేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అనుభవం. పురంధేశ్వరికి ఎందుకు ఇచ్చింది బీజేపీ? ఆవిడ వివిధ రాష్ట్రాలలో బీజేపీ ఇన్ఛార్జిగా పనిచేసింది.
హ్మ్. అవును.
అక్కడ సదరు వ్యక్తులతో కాంటాక్ట్స్ అనేది కాదు, ఆవిడ మేనేజ్ చేయగలదు, ఆర్గనైజ్ చేయగలదు అన్నటువంటిది వచ్చాక ఆమెకు ఆ పోస్ట్ ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ఆర్గనైజేషన్ అనేటటువంటి కెపాసిటీ ముఖ్యం. ఈవిడికి ఆర్గనైజ్ చేయడం చేత కాదన్నది ప్రూవ్ అయిపోయింది కదా.
హ్మ్. అవును.
ఫస్ట్ ఫెయిల్యూర్ తన సొంత పార్టీ
హ్మ్. హ్మ్.
పెట్టుకుని వైఎస్ఆర్టీపీ అని ఫెయిల్యూర్ అయింది కదా.
హ్మ్. అవును. తెలంగాణలో.
ఆ ఫెయిల్యూర్ అయిన ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ నాయకత్వం అప్పచెప్తే ఆవిడ దగ్గర ఏ నాయకత్వ లక్షణం ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి వాక్పటిమ ఉంది, మాట్లాడగలదు, అర్థమయ్యేలా మాట్లాడగలదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆమెకున్న ఎసెట్. కానీ సమస్యల్లో ఏంటంటే అందరినీ కలుపుకెళ్ళే మెంటాలిటీ లేదు.
హ్మ్. హ్మ్.
jagan కి ఒక రకమైన యాటిట్యూడ్ ఉంటే ఈమెకి దానికి నాలుగింతల యాటిట్యూడ్.
హ్మ్.
యాటిట్యూడ్లతో శాంతం పతనమైన పార్టీ లేచుద్దా?
హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇదే సమస్య. కాబట్టి ఇప్పుడు ఇక రాజకీయాల్లో ఉండాలి అనుకునే సీనియర్లు ఆల్టర్నేటివ్ చూడాలి.
హ్మ్. హ్మ్.
చూడాలి అంటే తెలుగుదేశంలో ఖాళీనే లేదే, వైసీపీ వాడిని చేర్చుకోవడానికే ఖాళీ లేదు తెలుగుదేశం వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు ఇక్కడికేం వస్తారు
అవును.
ఇప్పుడు?
అదే కదా!
కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఆ బాట పడుతున్నారు. రాబోయే రోజుల్లో ట్రయాంగులర్ నడుస్తుంది
హ్మ్. హ్మ్. అంటే కాంగ్రెస్ నాయకులకు కూడా ఇంక వేరే ఆల్టర్‌నేటివ్ లేక ఇటు చూస్తున్నారంటారా?
అంతే కదా. ఇప్పుడు శైలజనాథ్కి అక్కడ ఆల్టర్నేటివ్ ఏముంది?
హ్మ్.
ఆయన నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నాయకులు ఉన్నారు స్ట్రాంగ్గానే.
అంటే ఎవరైనా అధికార హ్మ్.
అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత స్పేస్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. హ్మ్. అంటే ఎవరైనా అధికార పక్షం వైపు చూస్తారు గానీ, ప్రతిపక్షంలో కేవలం 11 సీట్లకే పడిపోయిన వైసీపీ వైపు చూడడానికి ఏంటి ప్రత్యేక కారణం అని అంతే.
స్పేస్ ఎక్కడుంది అధికార పక్షంలో?
హ్మ్.
నేనంటుంది అదే, అధికార పక్షం దగ్గర ఖాళీ లేదు కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని ఇక్కడ ఏంటంటే ఏమీ లేని చోట ఆమోదవృక్షమే మహావృక్షం అంటారు.
అవును. అవును.
ఇప్పుడు అంతే కదా.
హ్మ్.
శాంతం కాంగ్రెస్ పార్టీతో కంటే, కాంగ్రెస్ పార్టీలోను కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం కంటే ఇది బెటర్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40% ఓట్లు వచ్చిన పార్టీ కదా.
అవును.
ఇంకో 40% ఓట్లు సాధించిన మళ్ళీ అధికారంలోకి వస్తాడన్న నమ్మకం ఉంటుంది.
అవును. అవును. హ్మ్. అంతే. అవును.
2% ఓట్లు తెచ్చుకున్న వాళ్ళు అధికారంలోకి వస్తారని ఏం నమ్ముతారు ఇంకా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
ఏదో అన్నారు మీరు ట్రయాంగిల్ ఫైట్ అంటున్నారు. ఏంటది ట్రయాంగిల్ ఫైట్?
ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందేమో అనుకుంటా. అంటే రాబోయే రోజులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది సీమ వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఊగుతున్నారు బీజేపీకి వెళ్ళడానికి.
ఆహా! ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఈ వీళ్ళ వేధింపులు తట్టుకోలేక సెక్యూరిటీ కోసం ఇదివరకు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఎట్టయితే చేరారో బీజేపీలోకి, తెలుగుదేశంలో ఉండి కూడా బీజేపీకి వెళ్ళిపోయారు కదా అప్పట్లో కొంతమంది తెలంగాణ ఇదే రాయలసీమ నాయకులు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కొంతమంది వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు బీజేపీ షెల్టర్లోకి, తెలుగుదేశంలో కాకుండా బీజేపీ షెల్టర్లోకి.
ఆహా!
కొన్ని ఖాళీలు అయ్యే అవకాశం వైసీపీ నుంచి.
కాంగ్రెస్ నుంచా? వైసీపీ నుంచి. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ స్పేసెస్ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో ఫిల్ చేస్తారేమో వీళ్ళు.
హుహు. హ్మ్. అలాగైనా వాళ్ళకి కూడా స్పేస్ ఉండదు కదా సార్! ఒకవేళ నిజంగా వైసీపీ నుంచి బీజేపీకెళ్ళినా.
ఎందుకు ఉండదు? రేపు పొద్దున పొత్తు, ఇలా ముగ్గురు పొత్తు ఉంటే ఇప్పుడు పొత్తులో సీట్లు పెరుగుతాయి, అక్కడ స్పేస్ వస్తుంది.
ఆ! ఆ!
ఇప్పుడు మొన్న చూడండి, జనసేనకి 21లో 11 మంది దాకా తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అవును.
అంటే జనసేన దగ్గర అభ్యర్థులు లేక తెలుగుదేశం వాళ్ళని పంపించారు రాత్రికి రాత్రి.
హ్మ్. అది. హ్మ్.
అంటే ఇంకేముంది అక్కడ దాంట్లో?
హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీకి 10 సీట్లు ఇస్తే అందులో 6 తెలుగుదేశం వాళ్ళే ఉండే, 8 మంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
6 ఎంపీ సీట్లు ఇస్తే ఒక్కడ తప్ప మిగతా 5 తెలుగుదేశం వాళ్ళే ఉండే.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏంటి అక్కడ స్పేస్ అనేటటువంటిది అక్కడ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్.
వైసీపీ అక్కడ స్పేస్ క్రియేట్ చేసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ స్పేస్ అనేటటువంటిది కాన్సెప్ట్ ముఖ్యం అనమాట.
హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళు అటు వెళ్తే వైసీపీ స్పేస్ ఖాళీ అయితే అప్పుడు ఇటు వాళ్ళు రావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఒక లీడర్ వచ్చేసేసి ఇప్పుడు పల్లంరాజు వచ్చేయాలనుకోండి, ఆ ప్రాంతంలో ఎంపీ క్యాండిడేట్ స్ట్రాంగ్ కూడా ఉండున్నాడుగా వీళ్ళకి, తెలుగుదేశానికి ఉన్నాడు, బీజేపీకి ఉండే, వైసీపీకి ఉండే.
హుహు. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ ట్రిప్పు అతను వస్తే మంచి లైఫ్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మొదట్లో jagan గెలుచున్నటువంటి ఇగోతో ఉంటాడు కాబట్టి వీళ్ళని లైట్ తీసుకున్నాడు, వీళ్ళని తెప్పించే ప్రయత్నం అది చేయలే.
హ్మ్.
ఇప్పుడు jagan కూడా ఓటమి తర్వాత కొంత కంట్రోల్ అయ్యి తగ్గి ఉండేటప్పటికి ఇప్పుడు ఈ లీడర్లు ఏమంటే నేను సోన్ సో వాడిని తెస్తాను, వాడు స్ట్రాంగే, కాంగ్రెసే, కాకపోతే మన దగ్గరకు వస్తే పనికి వస్తాడు, మనకి ఒక ఫేస్ ఫెమిలియారిటీ కావాలి నియోజకవర్గానికి, అది క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ నిజంగా కాంగ్రెస్ లో ఉన్న సీనియర్లని ఇటు తీసుకురావడమే అయితే దానివల్ల ప్రత్యర్థులకి నష్టమే ఉంటది, ప్రత్యర్థులకి ఈయన చూపించే థ్రెట్ ఏ ఉంటది. టీడీపీ నుంచో లేదంటే జనసేన నుంచో వస్తే ఓకే, పక్కన ఉన్న పడిపోయిన కాంగ్రెస్ లో ఉన్న నాయకులు తీసుకురావడం వల్ల కలిసి వచ్చేది ఏముంటది భవిష్యత్తులో వైసీపీకి?
ఇక్కడ మిస్ అవుతున్నది అదే, ఈయన తెచ్చుకోవట్లా, వాళ్ళు వస్తామంటున్నారు.
అదే.
వస్తానన్నోండి ఏ నాయకుడు వద్దంటాడు?
అదేలేండి.
బేసిక్గా. ఆ తర్వాత వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి పోస్ట్ ఇవ్వాలా ఇవ్వక్కర్లేదు తర్వాత డిసైడ్ చేస్తారు. వస్తాను బాబు నేను దగ్గరకంటే వద్దని ఎందుకు చెప్పాలి?
అంటే కాంగ్రెస్ నాయకులకి
ఇప్పుడు
అంటే 10 ఏళ్లుగా కాంగ్రెస్ నాయకులు ప్రజాదరణ కోల్పోయి దూరంగా ఉన్నారు కదా సార్. ఒక రకంగా ఫేడ్ అవుట్ అంటున్నారు కదా, ఆ పార్టీని ఫేడ్ అవుట్ నాయకులు అంటున్నారు కదా. ఆ ఫేడ్ అవుట్ నాయకులు రావడం వల్ల ఏంటి అనేది వైసీపీకి లాభం ఏంటి?
నాయకుడు ఫేడ్ అవుట్ వేరు, పార్టీ ఫేడ్ అవుట్ వేరు. కాంగ్రెస్ ఫేడ్ అవుట్ అయింది, లీడర్లు ఫేడ్ అవుట్ కాల.
ఉమ్,
కొంతమంది లీడర్లు ఇప్పటికి కూడా గౌరవం పొందుతారు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆయా నియోజకవర్గంలో ఫెమిలియారిటీ ముఖ్యం. ఇప్పుడు ఓ పల్లం రాజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలుసు, ఒక చింతామోహన్ దేశవ్యాప్తంగా తెలుసు, ఒక శైలజానాథ్ దేశవ్యాప్తంగా తెలుసు, రఘువీరారెడ్డి అందరికీ తెలుసు, తులసిరెడ్డి అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్. అవును అవును.
అంటే ఆ పేరు చెప్పగానే ఓహో అంటాం కదా మనం.
ఉమ్, అవును.
దాంతో పోల్చుకుంటే అసలు లేనివాడిని పెట్టేదానికంటే అది బెటర్ కదా.
ఉమ్,
వెళ్ళిపోయారు కదా కొంతమంది వీళ్ళకి, ఆ వెళ్ళిపోయిన వాళ్ళతో పోల్చుకుంటే కాస్త సబ్జెక్ట్ ఉండి అందులో పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు వీళ్ళు, పోల్ మేనేజ్మెంట్ ఆ స్ట్రాటజీస్ తెలిసిన వాళ్ళు వీళ్ళు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు చేతిలో లేవు అంతే, డబ్బులుండి బ్రాండ్ ఉంటే చేయగలిగిన వాళ్ళు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
కాంగ్రెస్ అనే బ్రాండు లేదు, డబ్బులు లేక దెబ్బతిన్నారు.
అలా అనుకుంటే లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఒకప్పుడు ఇది ఒక ఏళ్ళు ఏలిన వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో ఉండి. అలా అనుకునే
అవును, కావాలంటే వస్తాడేమో రేపు పొద్దున,
అవునా? ఉహు, ఉమ్,
అంతే. ఏముంది ఇప్పుడు రాజకీయాలు మాకు అక్కర్లేదు అనుకుని వెళ్ళినోడు ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, రోజు మన ఇంటి దగ్గరకు వచ్చి నమస్కారం అయ్యా నాకు ఆ పని చేయించండి ఈ పని చేయించండి అని తిరిగే వాళ్ళని చూసినప్పుడు ఒక ఇగో వస్తుంది, నేను ఈ స్థాయిలో ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత మనం ఆ పదవిలో లేనప్పుడు ఎవడు పట్టించుకోలేదు అనుకోండి, ఒక ఏంటి నా పరిస్థితి అని ఒక డల్ అయిపోతారు.
ఉమ్,
ఆ డల్ని కవర్ చేసుకోవడానికి ఏ ఆపర్చునిటీ వచ్చినా వదలరు, సాగిపోతుంది అట్లాగా.
అవును. ఉమ్, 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 ఉమ్. ఒక రకంగా ఇది షర్మిల గారికి కూడా ఒక సవాలా ఆమె, ఎందుకంటే ఆమె పిసిసి చీఫ్ గా ఉన్నారు కాబట్టి ఆమె కార్యకర్తలను కాపాడుకోవడం, నాయకులను కాపాడుకోవడంలో వైఫల్యం చెందారనే రిమార్క్ రేపు పొద్దున అధిష్టానం దగ్గర ఆవిడకైనా వస్తుందా? రాహుల్ గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర?
ఆమెకి పోయేది ఏమీ లేదు ఆవిడికి, ఎందుకంటే ఆవిడని అడిగేవాడేవాడు లేడు.
ఉమ్, ఉమ్,
ఏమన్నా పోటీలో ఉన్న పార్టీని అయితే ఏంటి నువ్వు వీళ్ళకేసావంటే వాళ్ళకేసావంటే అని అడుగుతుంది అధిష్టానం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వాళ్ళు jagan ని కంట్రోల్ చేయడం కోసం ఆమెను పెట్టారు.
ఉమ్,
jagan బెదరేస్తే షర్మిల బీజేపీ వైపు నుంచి మా వైపుకి వస్తాడనేది వాళ్ళ ప్లానింగ్.
ఉమ్.
అది తెలియని అమాయకుడు ఏం కాదు కదా ఇతను,
అదే అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
నడుస్తుంది.
కానీ వచ్చిన వాళ్ళందరికీ సీట్లు గ్యారంటీ ఇస్తారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ?
అట్లాగేం చెప్పలేదు కదా, హామీ ఏమి ఇవ్వలేదుగా. పార్టీలో చేరేటప్పుడు ఇట్లా నేను ఈ షరతుతో చేరానని ఎవరన్నా చెప్తున్నారా?
ఉమ్, ఉమ్,
లేదు కదా,
ఉమ్. కానీ అంటే సీట్ ఆశించే కదా వస్తారు సాధారణంగా.
అట్లేముండదు. పార్టీ ఇప్పుడు ఆ లెక్కనైతే అందరికీ వచ్చేసి ఉండాలి కదా, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వలేదు కదా టికెట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు పరిస్థితులు బట్టి చూస్తారు, ఇవ్వచ్చు. మేము నేను కూడా శైలజానాథ్కి అక్కడ స్పేస్ ఉంది,
అవును అవును. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చేరికలు అనేవి పెరిగితే సార్ భవిష్యత్తులో వైసీపీలో ఇప్పుడు నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఒక థ్రెట్ అయినా లాస్ట్ టైం జరిగినట్టే, అంటే కొన్ని కొన్ని చోట్ల మార్చారు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని, కొత్త వాళ్ళని పెట్టడం, ఇదంతా మళ్ళీ అలాంటి ప్రయోగం ఏమన్నా చూడబోతామా?
వచ్చేవాడు కూడా చూసుకుంటున్నాడు అక్కడ ఎక్కడ స్పేస్ ఉందో అక్కడ వస్తున్నాడు, కానీ స్పేస్ లేని చోట్ల రావట్లేదు. అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
ఉహు.
స్పేస్ ఉన్న చోటే వస్తున్నాడు.
అంటే అంతేగాని ఉన్న వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి ఇస్తారు అనే ఆలోచన అయితే ఉండదా వాళ్ళకి?
ఉండదు, ఉండదు. నేను అనుకోవడం ఇప్పట్లో ఉండదు. అది ఎలక్షన్స్ ముందు చూసుకోవాలి అంతే.
అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక కొత్త ప్రయోగం ఏమన్నా మొదలు పెట్టారా నిజంగా? కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్లను ఆకట్టుకునే ప్రయత్నం, లేదంటే వాళ్ళు వస్తానంటే వద్దనకుండా ఇమీడియట్ గా చేర్చుకోవడం, ఇది వైసీపీకి మంచి పరిణామమేనా, కలిసి వచ్చే కాలమేనా? వేచి చూద్దాం.